హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ముందుగా అందరికీ Happy new year అండి. ఇదైతే మలేషియాలో twin towers and K L tower దగ్గర celebrations అనమాట. చాలా బాగా జరిగినట్టున్నాయి. మేమైతే ఇంట్లో మంచిగా ఫ్యామిలీతో హ్యాపీగా కూర్చొని సెలబ్రేట్ చేసుకున్నాము. యాక్చువల్లీ ఇండియా నుంచి వచ్చేసామన్నమాట. ఇండియాలో ఉంటే ఇంకా బాగుండేది. కాకపోతే మా బాబుకి నెక్స్ట్ మండే నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది, అందుకని వచ్చేసాము.
ఎలా
ఏయ్
ఎలా పైన కదండి.
తెలియదు నాన్న, నువ్వు చూడు. Dharvi, ఏయ్ అయ్యో, వాళ్ళ లిప్స్ని పైకి లాగేస్తుంది, చీక్స్ని ఇట్లా చూడు.
ఓయ్ ఏయ్.
ఏ ఛే చూడు, అయ్యో ఏయ్ అయ్యో తంతా తీ. మరి అన్నకు నొప్పి వేయదా నువ్వు అట్లా చేస్తే? సారీ చెప్పు అన్నకు, సారీ చెప్పు.
అమ్మ
హనుమాన్
అమ్మ
హనుమాన్
అమ్మ
కృష్ణ కాదు, హనుమాన్.
అమ్మయ్య అమ్మ అమ్మయ్య
అమెజాన్ అన్నట్టుంది హనుమాన్ అంటూ ఉంటే.
అమ్మ అమ్మయ్య అమ్మయ్య మా బాబా
హనుమాన్ హనుమాన్
అమ్మ అమ్మ అమ్మయ్య అమ్మయ్య ఓ
హనుమాన్. ఓ
ఓ
నీ హనుమాన్ ఎక్కడ? అదిగో అక్కడ హనుమాన్.
అమ్మ అమ్మ
చూపించు నీ హనుమాన్ చూపించు.
అమ్మ
హనుమాన్
అమ్మ అమ్మ అమ్మ
ఇది ఎక్కడ హనుమాన్?
అమ్మ
నో. ఏ ఏ చూడు తీ. Come here. No, ఎందుకు అన్నను అట్లా గిచ్చేసావు? తప్పు కదా, తప్పు కదా. నో టిక్కిలదే పడతావు. ఏం చేస్తున్నావు Dharvi? ఏం చేస్తున్నావు? చూడు, అయ్యో మెల్లగా గిచ్చేస్తుంది కదా.
ఏంటి
డాడీ ఎత్తుకుంటాడు పట్టు. చూద్దారా చూద్దారా పైన చూడు.
కేఎల్ టవర్ దగ్గర బాగుంటుందేమో కదా.
వెళ్దామా?
ఇక్కడ చూడు అందరూ
అక్కడ చూడు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు కింద పెద్దోళ్ళు.
ఎస్ అందరు అరుస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు చూడు. Happy new year.
చెప్తాను.
ఎక్కడికి?
డాడీ.
ఏంటంటే అందరు ఫుల్ హ్యాంగ్ ఓవర్లో ఉన్నట్టున్నారుగా.
ఆమా ఆమా ఓకే అయిపోయి గుడ్ నైట్.
ఇక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ దగ్గర మాది.
నీ బొందరా నీ బొంద వెళ్ళిపోయింది, మంచిగా ఉండిండే. చెప్పు Dharvi డాడీకి happy new year daddy.
అన్నకి చెప్పు.
Happy new year Titu అంట.
నిషు నువ్వు చెప్పినా.
నిషు Happy new year చెల్లి.
Happy new year.
ఏమండి అక్కడ చూడు, బి బ్లాక్ అది. బి బ్లాక్లో ఎవరో ఇవి, వాటి పేరేంటి, అదిగో ఇవి ఇలా తిప్పుతారు కదా,
అవి
అలాంటివి చేస్తున్నారు. సైలెంట్ హ్యాపీ న్యూ ఇయర్ కదా. ఇక మేముండే అపార్ట్మెంట్లో అయితే అందరూ బయటకు వచ్చి గట్టి గట్టిగా అరవడము అంతా చేశారనమాట. నిశాంత్కి చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. అంటే లాస్ట్ టైము చాలా నిద్రలో ఉన్నాడనమాట. ఈసారి బాగా అంటే వెయిట్ చేశాడనమాట ట్వెల్వ్కి ఎలాగ సెలబ్రేట్ చేస్తారు అనేసి. మా ఇంటి దగ్గరే బాగా క్రాకర్స్ అవన్నీ బాగా కాలుస్తారనమాట. అవి కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఈసారి అయితే నిశాంత్ తో పాటు Dharvi కూడా మేల్కోనిందనమాట. అది అస్సలు నిద్రపోలేదు. అయ్యయ్యో Dharvi, happy new year daddy, happy new year Nishu అన్న, Happy new year చెప్పండి.
నిషుకి చెప్పినా.
Happy new year daddy.
Happy new year నాన్న.
Happy new year Dharvi.
నువ్వు చెప్పు అన్నకి. అన్నా.
Darvi అనండి.
అన్న.
Darvi.
ఇంకా న్యూ ఇయర్కి chicken curry and chicken biryani అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
Happy new year to everyone.
Happy new year to everyone. Dance dance చూపించు, నీ డ్రెస్ చూపించు. ఎందుకు ఫ్రాక్ వేసుకోలేదు? మంచిగా ఉండిండే కదా ఫ్రాక్. కృత్యాకేమో ఫ్రాక్స్ పిచ్చి. ఎక్కడికి ఎక్కడికి? Daddy daddy.